Hi, welcome to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ ఫ్రై చేసుకుందాం. ఒకసారి బీన్స్తో ఇలా చేసి చూడండి, టేస్ట్ అమృతంలా ఉంటుంది. దీనికి కావలసినవి బీన్స్ 250 గ్రామ్స్, జీలకర్ర 2 స్పూన్స్, ఎండు కొబ్బరి కొంచెం, పసుపు కొంచెం, కారం సరిపడా, సాల్ట్ తగినంత, వేరుశనగ గుళ్ళు పావు కప్పు, వెల్లుల్లిపాయ ఒకటి, ఉల్లిపాయ ఒకటి పెద్దది, తాలింపు దినుసులు. బీన్స్ని ఇలా ముందు వెనక కాడలు కట్ చేసుకుని ఇలా వాటర్లో కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్నగా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కారం తయారు చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని దానిలో వేరుశనగ గుళ్ళు, జీలకర్ర వేసుకుని కలుపుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. దానిలోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దానిలో వేయించిన వేరుశనగ గుళ్ళు, జీలకర్ర వేసుకుని 2 స్పూన్స్ కారం వేసుకుని మిక్సీ పట్టాలి. ఇలా అయ్యాక ఈ కారాన్ని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. వేసుకొని ఇలా కలిపి పట్ అన్నాక కరివేపాకు వేసుకోవాలి. తరువాత ఉల్లిపాయ తరుగు వేసుకొని కలుపుకొని 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ఇలా మగ్గిన తరువాత ముందుగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బీన్స్ మొత్తం ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి వెల్లుల్లి కారం ఉంది కదండి, దానిని దీనిలో వేసుకొని కలుపుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఇలా అయ్యాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని 5 నిమిషాలు ఉడికించుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఇది రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.